హాయ్ హలో నమస్తే, welcome back to my channel Lucky Vlogs and Craft అండి. ఈరోజు మా తమ్ముడి స్వామికి భిక్ష పెట్టుకుంటున్నానండి. నాకు భజన అంటే ఎలా పెట్టుకోవాలి అనే ప్రాసెస్ తెలియదు, అందుకని ఓన్లీ పూజ వర్క్ చేసుకుని స్వాముల భోజనాలు అనేవి పెట్టుకుంటున్నానండి. దానికోసం ఎర్లీ మార్నింగ్ నుంచి ప్రిపరేషన్ అనేది జరుగుతుంది. ఏమేం చేస్తున్నానో చూసాను. నైటే ఇల్లు కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. అలాగే పూలదండలు పూలదండలే సెట్ చేసేసుకున్నానండి. దేవుడి సామాను ఇంకా పూజ చేసుకోలేదండి. దేవుడికి మాల వేసేసుకుని అన్నీ సిద్ధంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూజ చేసుకోవాలి. వంట కూడా ఉంటుంది కదండి, అక్కడ అది చూసుకుంటూ మళ్ళీ ఇది చూసుకుంటూ అన్ని రెండు మేనేజ్ చేస్తున్నాను. అలాగే దేవుడికి అయ్యప్ప స్వామికి చిన్న పీఠం అనేది పెట్టాను. పీఠం అంటే పీఠం కాదు, జస్ట్ విడిగా పెడదామనే ఆలోచనతో చిన్న ఫోటో అయితే తీసుకున్నానండి. దీన్ని ఎలా సెట్ చేయాలని దీన్ని మొత్తం సెట్ చేశాక మళ్ళీ మీకు ఇంకోసారి చూపిస్తాను. అలాగే పూర్ణాలకి స్టఫ్ అనేది ఉడకపెట్టేసుకున్నానండి. వంకాయ టమాటా పచ్చడి అనేది చేస్తున్నాను. దానికోసం వంకాయ టమాటాలు మగ్గించుకుని పక్కన పెట్టేసుకున్నాను. గోరు చిక్కుడుకాయలు ఫ్రై అనేది చేద్దాం అనుకుంటున్నానండి, కొబ్బరి వేసి. దానికోసం ఇల్లు రాత్రే ఒలిచేసుకుని పక్కన పెట్టుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆఫ్టర్ the next ప్రాసెస్లో చెప్తాను ఏం జరుగుతుంది అనేది. చూసా కదండి, పూజ సామాను ఇలా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని మొన్న మీకు ఈ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి పూజ వస్తువులు క్లీన్ చేసుకునే చిట్కా. అది ట్రై చేయండి డెఫినెట్గా. మీ వస్తువులు కూడా ఇలా తల తల మీరు ఫ్రై చేసుకుంటున్నానండి. మనం గోరుచిక్కుడుకాయలు ఫ్రై చేస్తున్నామండి. ముందుగా తాలింపు వేసుకుని గోరుచిక్కుడుకాయలు ఉడకపెట్టి ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసేసుకుని ఈ పౌడర్ అనేది యాడ్ చేసేద్దామండి. ఇదేం లేదండి, కొబ్బరి, కారం, కొద్దిగా జీలకర్ర వేసి నేను మొత్తం ఫ్రై కింద చేసుకున్నాను అండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇటు సైడ్ సాంబార్ పప్పు పెట్టానండి, అది కూడా ఉడుకుతుంది. చూపిస్తే ఊరుకోరండి, అందుకని చేతులు మట్టి తెస్తున్నాం. మా వారు పులిహోర బాగా కలుపుతారు, ఎక్స్పర్ట్ ఇన్ పులిహోర కలిపి. చెల్లి గారెలు వేస్తుందండి. ఆ పక్కనేమో సేమియాకి పాలు పెట్టాను, అది కూడా కాగిపోతుంది. One by one one by one చేసేసుకుందాం ఫాస్ట్గా. స్వాములు వచ్చేటప్పటికి అన్నీ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళు సర్వ్ చేయడానికి ఈజీగా ఉంటుందని నా ఒపీనియన్. చూసండి, మా చెల్లి రామ్దేవ్ బాబాలో తయారైంది. అన్నం తీసుకుని పిండి వేసేసుకుని నీట్గా కవర్ చేసేసుకోండి. దీంతో ఎక్సెస్ పిండి తీసేసుకుని ఇందులో డ్రాప్ చేస్తే మనకు పూర్ణం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. మా పక్కన ఇచ్చిందండి ఐడియా, నాకు వర్కౌట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. వంకాయ పచ్చిశనగపప్పు కూడా ఉందండి. సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి. అలాగే పక్కన రైస్ పెట్టేశాను. స్వాములు కాలు కడుక్కోవడానికి వాటర్లో పసుపుని గులాబీ రేకు వేసి సిద్ధం చేసి ఇక్కడ ఉంచాను. హాయ్ ఫ్రెండ్స్, అన్ని పనులు చేసేసుకుని ఫైనల్గా రెడీ అయిపోయానండి. ఈ శారీ వెయిట్ చేశాను, బాగుంది కదా. కూడా చేసేసుకున్నానండి ఇంట్లో ఇప్పుడు. అలాగే ఇప్పుడు స్వాములు వస్తారు. స్వాములు వచ్చినప్పుడు పూజ చేసుకోవడానికి వీలుగా ఇలా పెట్టానండి. నాకు ఈ విధ పూజా విధానం అనేది తెలియదండి, నాకు తోచిన విధంగా చేశాను. అలాగే ఎటువంటి పొరపాట్లున్నా నన్ను క్షమించండి.
స్వాములకి తాంబూలం ఇస్తారు కదండి, దానికోసం నేను మూడు కమలాలు, రెండు దానిమ్మకాయలు తాంబూలం అనేది ప్రిపేర్ చేసిన వంటకాలండి ఇవి. పులిహార, పూర్ణాలు, గారెలు, వంకాయ టమాటా పచ్చడి, బీన్స్ ఫ్రై, అలాగే సేమియా, వంకాయ పచ్చిశనగపప్పు, సాంబార్, ముద్దపప్పు, పెరుగండి. అలాగే స్వాముల భోజనానికి అరిటాకులు తెప్పించానండి. దాంతోపాటు ఒక రకం స్వీట్ తీసుకున్నా, అలాగే నెయ్యి.
స్వామియే పళని స్వామియే ఓం శ్రీ స్వామియే.
ఇక్కడ పెడుతున్నా, అందరికీ.
వద్దు తినే.